నమస్తే, welcome to Suman TV. నేను మానస. ఈ రోజు మనతో పాటు ఉన్నారు హైకోర్టు అడ్వకేట్ NageshwarRao Pujari గారు. వారితో మాట్లాడదాం. భార్య భర్తతో శృంగారానికి నిరాకరించినా కూడా విడాకులు తీసుకోవచ్చు అని చెప్పి ఒక కేసులో ఆ రీజన్తో విడాకులు మంజూరు చేసింది కోర్టు. దీంతో భార్య కంగుతింది, తను ఇంకో కోర్టుని ఆశ్రయించింది. సో దీనికి సంబంధించి మనం ఈరోజు డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే సార్. సో ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ కేసు గురించి మీరు కూడా వినే ఉంటారు. సో ఇలాంటి రీజన్స్ కి కూడా కోర్టు విడాకులు మంజూరు చేసే అవకాశం ఉందా?
లేదు, అట్లాంటి జడ్జిమెంట్స్ చాలా కొన్ని వందల జడ్జిమెంట్స్ ఉన్నాయి. అవి జనరల్గా ఇప్పుడు ఈ మధ్య కాలంలో మీకు సోషల్ మీడియా రావడం ద్వారా ఏంటంటే ఎక్కడ హైకోర్టు జడ్జిమెంట్ వచ్చినా అది హైలైట్ అవుతుంది. కానీ ఇప్పుడు మీరు ఏదైతే చెప్తున్నారో భార్య శృంగారానికి నిరాకరించడం ద్వారా భర్తకు విడాకులు మంజూరైనాయి అనేది బాంబే హైకోర్టు నిన్ననో మొన్ననో ఇచ్చిన జడ్జిమెంట్ అది.
ఓకే. ఓకే.
ఓకే, సో ఇక్కడ అందరు గమనించాల్సింది ఏంది అంటే ఏంటంటే భార్య మాత్రమే కాదు, భర్త కూడా శృంగారానికి నిరాకరించినా కూడా డైవర్స్ వస్తుంది.
ఓకే.
సో పెళ్లి యొక్క పరమార్థం అర్థం ఏంది అంటే ఇద్దరు వ్యక్తుల్ని లీగల్గా ఒక ఇంటి కింద ఉంచి వాళ్ళకి శృంగారానికి అనుమతి ఇచ్చి దాని ద్వారా కుటుంబ వ్యవస్థను ప్రోత్సహించడం అనేది పెళ్లి యొక్క అర్థం అది.
అర్థం.
సో నువ్వు శృంగారానికి నిరాకరించడం అంటేనే ఆ వ్యక్తితోని నువ్వు నివసించలేని చెప్పడం కదా అనేది ఒక ఇండైరెక్ట్గా చెప్పడం. సో ఈ జడ్జిమెంట్ వల్ల అందరూ ఏం ఫీల్ అవుతున్నారు అంటే భార్య శృంగారానికి నిరాకరిస్తే డైవర్స్ వస్తాయంట, అంటే మరి భర్త నిరాకరించినా కూడా డైవర్స్ వస్తాయి.
ఓకే.
అది క్రుయాలిటీ గ్రౌండ్ కింద చెప్తాం దాన్ని. క్రుయాలిటీ గ్రౌండ్ కింద ఏంటంటే పెళ్ళిలో ప్రాథమిక హక్కు శృంగారం, అంటే పెళ్ళి అంటేనే శృంగారం వాళ్ళకి. సో నువ్వు దాన్నే డినై చేస్తే పెళ్ళి యొక్క పరమార్థం ఏముంది, పెళ్ళి యొక్క అర్థం ఏముంది?
ఓకే.
ఓకే, ఈ పాయింట్ పైన విడాకులు వచ్చేస్తాయి.
ఈ పాయింట్ పైన విడాకులు తీసుకోవచ్చు.
ఏ భార్య అయినా సరే ఏ భర్త అయినా సరే తన ఆపోజిట్ పార్ట్నర్తోని అంటే ఆపోజిట్ వ్యక్తితోని శృంగారానికి నిరాకరించడానికి లేదు. ఏ కారణం చేతనైనా నువ్వు శృంగారానికి నిరాకరిస్తే the opposite party కోర్టును అప్రోచ్ కావచ్చు, డైవర్స్ ఇమ్మని చెప్పి అప్రోచ్ కావచ్చు.
ఓకే.
అది గత ఎప్పటి నుంచో ఉన్నదే, కాకపోతే అది ఇప్పుడు ఈ మధ్యకాలంలో మనకు సోషల్ మీడియా పెరగడం ద్వారా ఏంటంటే అది మన క్లైమ్ లైట్లోకి వస్తున్నది.
ఓకే. అంటే ఈ రీజన్తోనే ఇప్పుడు విడిపోవాలి అనుకున్న వాళ్ళు ఈ రీజన్ చూపించి కూడా విడిపోయే అవకాశాలు ఉండొచ్చు కదా. సో దాన్ని ఎలా ప్రూవ్ చేయొచ్చు అంటే కోర్టుకి? కోర్టు ఏదైనా కదా మనకి సాక్ష్యాలు కావాలి అని అంటుంది.
అదే ఇప్పుడు అవును, ఇప్పుడు అందరికీ వచ్చే ఒక కామన్ డౌట్ ఏంటి అంటే ఒక భార్య కానీ భర్త కానీ శృంగారానికి నిరాకరించాడు అనేదాన్ని ఎట్లా ప్రూవ్ చేయొచ్చు అని అడుగుతారు. దానికి జనరల్గా మనకు జనరల్గా ఎప్పుడైనా కూడా ఫ్యామిలీ కోర్టు అన్ని కోర్టులకు భిన్నంగా ఫ్యామిలీ కోర్టు ఉంటుంది.
ఓకే.
సో అన్ని కోర్టులలో ఉండే ఎవిడెన్స్లు వేరు, ఫ్యామిలీ కోర్టులో ఎవిడెన్స్ ప్రొడ్యూస్ చేయడం అనేది చాలా వేరు విషయం అది.
ఓకే.
సో ఫ్యామిలీ కోర్టులోకి వచ్చేసరికి ఏంటంటే మనకు డైరెక్ట్ ఎవిడెన్స్ అని, ఇండైరెక్ట్ ఎవిడెన్స్ అని, సబ్స్టాన్షియల్ ఎవిడెన్స్ అని, టెక్నికల్ ఎవిడెన్స్ అని, ఈ రకరకాల ఎవిడెన్స్లు ఉంటాయి.
ఓకే.
ఓకే, ఒక భార్య తన భర్తతోని కానీ భర్తతోని శృంగారానికి నిరాకరిస్తుంది అని చెప్పడానికి జనరల్గా మనకు ప్రధానంగా ఏమైందంటే శృంగారాన్ని విషయానికి వచ్చినప్పుడు ప్రధానంగా వచ్చే విషయం ఏంది అంటే మనకు కుటుంబ సభ్యులే మోస్ట్ విట్నెస్ ఉంటారు.
ఓకే.
ఎందుకంటే చర్చ ఎక్కడ జరుగుతుంది?
ఫ్యామిలీలోనే.
ఫ్యామిలీ మధ్యలోనే జరుగుతుంది ఈ చర్చ ఎప్పుడు కూడా.
అవును.
నిరాకరించకపోవడం అనేది ఎప్పుడు కూడా ఫ్యామిలీ మధ్యలోనే జరుగుతుంటుంది. సో ఇది జరిగినప్పుడు మనకు కుటుంబ సభ్యులు, తర్వాత ఇతర ఫ్రెండ్స్ కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ, ఇంకా ఇతర ఏమన్నా కొంతమంది డాక్టర్స్ దగ్గరికి వెళ్ళిన సందర్భాలు ఉంటాయి. ఇట్లాంటివన్నీ మనకు ఎవిడెన్స్ కింద వస్తాయి.
ఓకే.
ఓకే, ఇప్పుడు ఒక అమ్మాయి వద్దు అంటుందంటే వాళ్ళు కొంతమంది వెల్ ఎడ్యుకేటెడ్ ఏం చేస్తారంటే డాక్టర్స్ దగ్గరికి వెళ్తారు, కొంతమంది కుటుంబ సభ్యుల మధ్య చర్చించుకుంటారు, కొంతమంది ఫ్రెండ్స్తో చర్చించుకుంటారు.
Counselling.
సో ఇవన్నీ మనకు ఎవిడెన్స్ కింద వస్తాయి, ప్రధానంగా ఎవిడెన్స్ కింద వస్తాయి మనకు కంపల్సరీ.
Okay.
So matrimonial ఇష్యూస్లో ఏంటంటే ఏది జరిగినా ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, matrimonial issues are different from other cases.
Matrimonial issues. Okay. అంటే మామూలు
ఏదంటే డైవర్స్ కేసెస్ అనేటివి ఇతర కేసులతో చాలా డిఫరెంట్ వేలో ట్రీట్ చేయాల్సి వస్తుంది.
ఓకే.
ఎందుకంటే అన్ని కేసులను ట్రీట్ చేసినట్టే మనము మ్యాట్రిమోనియల్ ఇష్యూస్ని ట్రీట్ చేయలేము.
ఓకే.
ఎందుకు అంటే మనకు మ్యాట్రిమోనియల్ ఇష్యూకి సంబంధించిన ప్రతిదానికి సాక్ష్యం ఉండదు.
ఉండదు.
ప్రతిదాన్ని సాక్ష్యం పెట్టుకొని ఇప్పుడు మీకు ఇప్పుడు ఇదే ఉన్నది,
ఫీలింగ్ అండ్ ఎమోషన్స్ ఎక్కువ ఉంటాయి ఇక్కడ.
మీకు కొన్ని జడ్జిమెంట్స్ ఉంటాయి. అన్నం వండి పెట్టడం లేదని డైవర్స్ ఇచ్చిన జడ్జిమెంట్స్ ఉన్నాయి తెలుసా మీకు? భర్త భార్య అన్నం వండి పెట్టడం లేదు భర్తకు అని చెప్పిన జడ్జిమెంట్స్ కూడా ఉన్నాయి. అది కూడా వన్ టైప్ ఆఫ్ క్రుయాలిటీనే.
అవును.
వండి పెట్టకపోవడం అనేది కూడా ఒక టైప్ ఆఫ్ క్రుయాలిటీనే.
నిజమే.
సో దానివల్ల ఇప్పుడు ఆ వ్యక్తి టైంకి పోయి పని చేయాలా రావాలా అంటే ఇంట్లో ఉన్న భార్య అన్నీ సెట్ చేయాలి కదా, అన్ని టైంకి చేసి పెడితేనే భర్త పోయి బయటికి వెళ్ళి ఆరోగ్యవంతంగా ఉండి సంపాదించి కుటుంబాన్ని సాధేది కదా అనే జడ్జిమెంట్స్ కూడా చాలా ఉన్నాయి.
అవును. పెడతాడు. ఓకే.
సో మనకి ఏంటంటే కుటుంబ వ్యవస్థకు వచ్చేసరికి ఏమవుతుంది అంటే ఏంటంటే మనకి ఏది కూడా డైరెక్ట్ సాక్ష్యం ఉండదు, అన్ని ఇండైరెక్ట్ సాక్ష్యాలు ఉంటాయి. ఎందుకంటే ఇదంతా నాలుగు గోడల మధ్యలో జరుగుతుంటుంది.
అవును.
భర్త కొట్టిండానో, భార్య కొట్టిందానో, లేదా తిట్టిండానో, లేకపోతే ఫుడ్ పెడతాను లేదనో కొన్ని జడ్జిమెంట్స్ ఉన్నాయి. మాట్లాడడం లేదని డైవర్స్ తీసుకున్న జడ్జిమెంట్స్ ఉన్నాయి, మీకు తెలుసా?
ఓహ్!
నా భార్య ఒక 4 సంవత్సరాల నుంచి అతను మాట్లాడతాను లేదనే జడ్జిమెంట్స్ కూడా ఉన్నాయి. మాట్లాడకపోవటం కూడా ఒక క్రుయాలిటీనే. నెగ్లెక్ట్ క్రుయాలిటీకి రూపం లేదు.
నిజమే.
Cruelty does not have any shape.
neglect. Yes.
Okay, నీకు మాట్లాడకపోవడం కూడా ఒక క్రుయాలిటీనే, తిట్టడం కూడా ఒక క్రుయాలిటీనే, అన్నం పెట్టకపోవడం కూడా క్రుయాలిటీనే, కొంతమంది ప్రేమను పంచడం లేదనేది కూడా క్రుయాలిటీనే.
<chuckles> నిజమే కదా!
ఎస్, ఇది చాలామందికి తెలియదు.
అదే అవన్నీ ఎక్స్‌పెక్ట్ చేసే కదా ఒక వివాహ బంధంలోకొస్తారు.
అది ఇది చాలామందికి ఈ దేశంలో ఉన్న చాలామందికి తెలియదు ఏంటంటే భాగస్వామి దగ్గర నుంచి ప్రేమను పొందకపోవటం కూడా, అంటే ప్రేమను ఇవ్వకపోవడం కూడా ఒక క్రుయాలిటీయే.
హ్మ్. హ్మ్.
దాని మీద కూడా డైవర్స్ తీసుకోవచ్చు అనే విషయం చాలా మంది తెలియదు ఈ దేశంలో.
సఫర్ అవుతూ ఉంటారు.
జీవిత భాగస్వామి దగ్గర నుంచి ప్రేమను పొందలేకపోవడం కూడా ఒక క్రుయాలిటీ కిందకే వస్తుంది.
హ్మ్.
అది we expect something కదా.
ఓకే. ఇప్పుడు మిగతా cases యెస్.
ఇప్పుడు ఎవరైనా భార్య భర్త అన్న తర్వాత definitely they will expect something.
అవును. అవును. అలా ఎక్స్‌పెక్ట్ చేసే ఇవన్నీ మనీ కన్నా కూడా వాల్యుబుల్ థింగ్స్ ఇవన్నీ కూడా.
చేస్తారు, అంతే కదా, చేస్తారు కదా,
సో ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేసే వివాహ బంధంలోకి వెళ్తారు కాబట్టి.
చేస్తారు కాబట్టి మనం అవన్నీ గమనించుకోవాల్సిన విషయం.
ఓకే.
భార్యాభర్తల విషయం అనేది చాలా సున్నితమైంది. దాని నుంచి ఏ కోణం నుంచి అయినా సరే మనం డైవర్స్ తీసుకోవచ్చు.
ఇప్పుడు మరి పూణే ఫ్యామిలీ కోర్ట్ ఏమో ఈ జడ్జిమెంట్ ఇచ్చింది, మరి భార్య ముంబై హైకోర్టుని ఆశ్రయించింది. సో ఇక్కడ తనకేమైనా ఊరట లభించే అవకాశం ఉందా? చాలా మంది అంటే ఇవన్నీ రీజన్స్ ఏమైనా ఉండొచ్చు కానీ విడిపోవాలని అనుకోరు, మేబీ పిల్లల కోసమైనా కావచ్చు, ఫ్యామిలీ కోసమైనా కావచ్చు.
శృంగారానికి నిరాకరించడం అనేది, నువ్వు శృంగారానికి నిరాకరించడం అనేది నీకు అసలు పెళ్ళికి అర్థమే లేదు. ఇంకా
ఓకే.
పెళ్ళి యొక్క అర్థమే శృంగారం కదా. శృంగారానికి నిరాకరించకపోవడంతో పెళ్ళి మొత్తం పెటాకులు అయిపోయినట్టే. ఇంకా దానిపైన ఏ జడ్జిమెంట్ వచ్చినా అంతే.
ఓకే.
ఇంకా సక్సెస్ఫుల్గా కనుక ట్రయల్ కోర్టులో శృంగారానికి నిరాకరించడం ద్వారా డైవర్స్ కనుక గ్రాంట్ అయితే అది సుప్రీంకోర్టు పైన కూడా అదే ఉంటుంది.
ఇంకా హైకోర్టును ఆశ్రయించినా
దాంట్లో ఎస్టాబ్లిష్మెంట్ కనుక ట్రయల్ కోర్టులో కనుక పర్ఫెక్ట్గా శృంగారానికి నిరాకరించడం ద్వారానే డైవర్స్ గ్రాంట్ అయినాయి అని చెప్పి కనుక ప్రూవ్ చేసుకొని కనుక జడ్జిమెంట్ రిలీజ్ అయితే నువ్వు సుప్రీంకోర్టు పోయినా కూడా అదే ఉంటుంది.
ఓకే. సో తీర్పులు మారదు. ఓకే.
ఎందుకంటే పెళ్ళికి మూలమే శృంగారం. ఆ శృంగారమే లేకపోతే ఇంకా జీవితం ఏడుంది?
ఎస్.
కాబట్టి అది డెఫినెట్లీ అదే ఆర్డర్ వచ్చే అవకాశం ఉంటుంది.
రైట్ అండి, thank you. శృంగారానికి నిరాకరించినా లేదంటే ఫుడ్ పెట్టకపోయినా ఇవన్నీ కూడా ఒక ఫ్యామిలీ బాండింగ్కి సంబంధించిన విషయాలు. ఇవి మనం చేయనప్పుడు ఫ్యామిలీ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో ఆపోజిట్ పర్సన్స్, భార్య కావచ్చు భర్త కావచ్చు, వాళ్ళు మెంటల్గా ఫిజికల్గా చాలా డిప్రెషన్కి లోన్ అవ్వడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ హ్యుమానిటీ క్రైటీరియా యూస్ చేసుకుని సుప్రీంకోర్టు కావచ్చు, కోర్ట్స్ అనేవి కూడా ఈ కారణాల వల్ల కూడా మనకి విడాకులు మంజూరు చేస్తున్నటువంటి పరిస్థితులు, ఇలాంటి కేసెస్ చాలా వస్తున్నాయని చెప్పి మనకి అడ్వకేట్ గారు తెలియజేస్తున్నారు. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్తే.